హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఎలా ఉంటుందో మీరే చూడండి. అంటే <clears throat> ప్రతిసారి మనం ఎవరైనా వచ్చినప్పుడు వీడియో స్టాప్ చేయడం ఇలా జరుగుతుంది కదా. మరి ఈరోజు ఏది ఎవరు వచ్చినా సరే మన పని అనేది మనం చేసుకుందాం అనే విధంగా చేయాలనేది అనుకుంటున్నాను. ఈరోజు చివరి దాకా చూడండి. సో ఈరోజు మేము ఒక చెట్టుని ఏం చేసేవారమో చూపిస్తానండి. ఓకే, సో మరి ఆ చెట్టును చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు, మంచి మంచి వీడియోలు చూడాలి అనుకున్న వాళ్ళు, సో వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనపడుతుంది. సో దాన్ని నొక్కితే కొంచెం పక్కన బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోండి. అంటే ఆ బెల్ బటన్ ఆల్ అనేది యాక్టివేషన్ చేసుకోండి. ఇంకోటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో వీడియో లెంత్ వీడియో చేయను, కొంచెం షార్ట్ వీడియో చేస్తాను చూడండి. సో బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఒక చెట్టును చూపిస్తాను, మేము ఏం చేసేవారో ఆ చెట్టును చూపిస్తానండి. ఓకే, సో మీరు కూడా తెలుసుకోండి, ఫ్యూచర్లో మీకు పనికి వస్తుంది. సో యూట్యూబ్ రూ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా మార్చింది. సో మనం కూడా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను ఈరోజు. సో ఓకే, ఇది ఒక కట్ట. సో కట్ట దారిలో మనం ఉన్నాం చూడండి. ఇటు చెరువు, సో అక్కడ చెట్టు ఉంది. చెట్టు దగ్గరికి వెళ్ళగానే బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. కొంచెం ఇప్పుడు నాలుగు అవుతుందంటే, సారీ ఐదు అవుతుంది, ఐదున్నర ఐదు అవుతుంది. సో ఈ టైంలో వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకొక గంటలో వీడియో అనేది అప్లోడ్ చేసేస్తాను. ఓకే, బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. దగ్గరికి వచ్చాము. అంటే ఎప్పుడు మనుషులు వచ్చినా కూడా నేను మొబైల్ అనేది స్టాప్ చేసేవాళ్ళం. ఓకే, ఇంకో ఇదే బ్యాక్ కెమెరా యూజ్ చేద్దాం. ఇంకో ఇంకో ఇవే చెట్లు. ఇక్కడ తోట లెక్కనే ఉందండి చూడండి. ఎవరు నాటి పెట్టలేదు, ఏమో ఎట్టొచ్చినా కూడా అర్థం కావట్లేదు చూడండి. వర్షం ఉంటే బాగుండు, వర్షం లేదు. సో మేము ఇంకో చెట్టు చూడండి, అప్పుడు కొంచెం చిన్నగా ఉండే ఈ చెట్లు చూడండి పెద్దగా అవుతున్నాయి. ఇలాగనే ఉంచితే కొంచెం ఇంకా పెద్దగా అవుతాయండి చెట్లు. మనం ఆ వేప చెట్టు ఆ విధంగా అయితే తయారవ్వడం జరుగుతుంది. ఇంకో ఇదే చూసారా, ఇది నేను పట్టుకుందాం వాళ్ళు కింద దిగంగానే కొంచెం. ఇంకో ఇంకో ఇదే చెట్టు, దీని కాయల్ని. సో మా తాతమ్మ ఏం చేసేది అంటేనండి, ఇప్పుడైతే కొబ్బరి నూనె రకరకాలుగా నూనెలు అయితే తలకు పెట్టుకోవడానికి వచ్చినా కానీ అప్పుడు ఏమీ లేకపోయా. లేనప్పుడు ఏం చేసేదంటే ఈ మన ఈ తోటలో తోట వేసేటప్పుడు వేరుశనగ ఉంటుంది కదండి, ఆ వేరుశనగలో ఈ ఈ చెట్లను కూడా నాటేవాళ్ళం. కంది చేను అవి ఉంటుంది కదా, సో ఈ చెట్లు ఈ గింజలు కూడా నాటేవాళ్ళం. సో ఇలా ఎందుకంటే అప్పుడు నూనె మనకు రావాలి కదా, అందుకనే నాటేవాళ్ళం అన్నమాట. సో నాటినప్పుడు సో ఇలా గింజలు అనేది రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఈ గింజలు ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత సో దీ ఈ గింజల్ని మనం బాగా కొంచెం ఏడి చేసినట్లయితే పొయ్యి మీద మా తాతమ్మ ఏం చేసేదంటే పొయ్యి మీద పెట్టేసి బాగా ఉడికించేసి, సో అందులో పైన మన ఏదో ఆ పెరుగు పైన పెరుగు మనం చేసినప్పుడు పైన ఏదో వస్తుంది కదా, సో మీగడ, సో ఆ మీగడ లెక్క వచ్చిన దాన్ని తీసేసి మళ్ళీ ఆ మీగడని మళ్ళీ ఏడి చేసి నూనె తీసేది అన్నమాట. సో ఆ వచ్చిన నూనెని ఒక మన ఏదైతే మట్టికి మట్టి కుండ లెక్క ఉంటుంది కదా, సో అందులో అప్పుడు నిలవ ఉంచేవారు. నిలవ ఉంచి మనకు మా తాతమ్మ అయితే మాకు అందరికీ తలకు నూనె అనేసి పెట్టడం అయితే జరిగేది. సో ఈ చెట్టు నూనె అయితే మేము మా తాతమ్మ అయితే భలే ఇది చేసేది అనమాట. సో ఇది ఎక్కడి నుంచి వచ్చా కూడా తెలియదు. చూడండి, ఇక్కడ ఒక తోట లెక్కనే ఉంది, ఈ ఇక్కడనే ఉంది, ఇంకా ఎక్కడ లేదన్నమాట. చూడండి, ఇంకా చూపిస్తాను చూడండి. అప్పుడు నేను చూపించినప్పుడు ఒకసారి వీడియోలో చూశాను. చూసినప్పుడు కొంచెం ఈ చెట్లు అయితే చిన్నగానే ఉండే, అంత తోట లెక్క మారిందన్నమాట. సో వర్షం వస్తే ఇంకా బాగుండు. చూడండి, ఇప్పుడు కూడా చేయ చేస్తే అవుతుంది కానీ ఒకరోజు టైం తీసుకొని మా తాతమ్మ ఎలా చేసిందో, మా నానమ్మ, తాతమ్మ తాతమ్మ అంటే తాతమ్మ ఎవరో అనుకోరు, మా నానమ్మ మా నానమ్మ చేసేవాళ్ళు అన్నమాట. సో ఈ విధంగా. సో ఇంకా ముందు చూపిస్తాను. ఇంకా ఏమన్నా అంటే ఈ పచ్చి ఉన్నాయండి చూడండి, పచ్చి కాయలు ఉన్నాయి. సో మనం ఏదన్నా ఎండిన కాయలు ఉంటే ఆ చెట్టు ఎండిపోయింది. సో ఆ చెట్టు ఎండిపోయిందండి చూడండి, ఆ చెట్టు ఎండిపోయింది. సో ఇవి ఉన్నాయి, దానికి కాయలు కూడా పైన ఉన్నాయి లేవు. సో ఇలా ఇలా కాయాలి, మొత్తం కాయలు కాస్తే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?